Welcome to VN Reddy properties. ఈరోజు మీకోసం మంచి బడ్జెట్లో ఉన్న హౌస్ తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మనం చూస్తున్నది West facing house, 157 square యార్డ్లో ఉంటుందండి. West facing G+1 పర్మిషన్తో ఉంటున్న ప్రాపర్టీ అండి. గ్రౌండ్ వరకు కన్స్ట్రక్షన్ చేయబడిన ప్రాపర్టీ. ఒకసారి ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ చూసుకోవచ్చు, చాలా బాగా వచ్చింది. మంచి ప్రీమియం క్వాలిటీతో ఉన్న ప్రాపర్టీ అండి. 100% వాస్తు, అలాగే క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ. కంప్లీట్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్, ప్రైస్ అన్ని కూడా వీడియోలోనే చెప్పడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు మన ప్రాపర్టీలో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. ఇది వచ్చేసి పార్కింగ్. ఒకసారి పార్కింగ్ చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉన్న పార్కింగ్. 29 into 49 సైజ్లో ఉంటుంది. రోడ్ ఫేస్ వచ్చేసి మనకు 29 ఫీట్స్, డెప్త్ వచ్చేసి 49 ఫీట్ ఉంటుందండి. ఫ్లాట్ యొక్క డైమెన్షన్ చాలా బాగుంది. హౌస్ యొక్క అన్ని రూమ్స్ సైజెస్ పర్ఫెక్ట్ సైజ్లో రావడం జరిగింది మనకు. ఇది వచ్చేసి స్టెప్స్ చూస్తున్నాం కదా, గ్రానైట్ వాడడం జరిగింది. మంచి ప్రీమియం క్వాలిటీతో ఉన్న గ్రానైట్ ఇస్తున్నారు. స్టెప్స్ కింద వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి వీళ్ళు మనకు. మెయిన్ డోర్ చుట్టూ కూడాను వెట్రిఫైడ్ టైల్స్ ఇస్తున్నారు. ఒకసారి వెట్రిఫైడ్ టైల్స్ చూసుకోవచ్చు. 2x4 సైజ్లో ఉన్న టైల్స్ ఇవన్నీ కూడాను క్వాలిటీగా ఉన్న టైల్స్. పార్కింగ్లో పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్. అలాగే మెయిన్ డోర్ సైజ్ చూసుకోవచ్చు అండి, చాలా పెద్ద సైజ్లో ఉన్న మెయిన్ డోర్ గుమ్మం ఇస్తున్నారు. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ ఇంటిలోకి. ఇంటిలో ఫ్లోరింగ్ చూసుకుంటే మనకు హౌస్ ఇన్సైడ్ మార్బుల్స్ వాడడం జరిగిందండి. కంప్లీట్గా మార్బుల్స్ ఇస్తున్నారు. అది కూడా మంచి డిజైన్. ప్రతి ఎంట్రీ దగ్గర మనకి ఈ విధంగా బార్డర్స్లో డిజైన్ రావడం జరిగింది. ఇంటి లోపల కలర్స్ అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్స్ చాలా బాగున్నాయి. మంచి ప్రీమియం క్వాలిటీగా ఉన్న హౌస్ అండి. వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇస్తున్నారు. ఇన్బిల్ట్ బోరు మరియు సంపు కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. వాటర్ దాదాపు ఈ ఏరియాలో మనకు 80 ఫీట్స్లోనే వాటర్ స్టార్ట్ అవుతుందండి. మనకు బోర్ వాటర్ చాలా క్లియర్గా ఉంటుంది, ఎలాంటి పొల్యూషన్ లేదు మనకు నియర్ బై. ఈ హౌస్కు 2 కిలోమీటర్ రేడియస్లోనే మనకు schools, colleges, shopping malls, hospitals చాలా ఉన్నాయండి. చుట్టూ చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే నియర్ బై మనకు శ్రీనిధి ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. చాలా డిగ్రీ కాలేజెస్ కూడా ఉన్నాయండి మనకు, ఇంటర్ డిగ్రీ కాలేజెస్. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి 85 ల్యాక్స్ చెప్తున్నారండి. 85 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైజెస్ కాదండి, తగ్గిస్తారు, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్ వచ్చేసి. అలాగే ప్రాపర్టీ వాల్యూ పైన 80% వరకు లోన్ రావడం జరుగుతుంది. ఇదంతా కూడా కిచెన్ ఏరియా. కిచెన్లోని ప్లాట్ఫామ్ చూసుకోవచ్చు. కంప్లీట్గా గ్రానైట్తో ఉన్న ప్లాట్ఫామ్ ఇస్తున్నారు. అలాగే సెల్ఫ్స్ కూడా చాలా బాగా ఇచ్చారండి. కిచెన్లో సెల్ఫ్స్ చూసుకోవచ్చు, చాలా సెల్ఫ్స్ ఇస్తున్నారు వీళ్ళు మనకు. డైనింగ్లో నుంచి అవుట్ సైడ్ డోర్ ఇస్తున్నారు, ఈశాన్యంగా ఉన్న డోర్ ఇస్తున్నారు. ఒకసారి సెట్ బ్యాక్స్ చూసుకోవచ్చు. హౌస్ ఉన్న సెట్ బ్యాక్స్ అండి ఇవన్నీ కూడాను. సెట్ బ్యాక్స్ చాలా బాగా ఇవ్వడం జరిగింది. ఈ సెట్ బ్యాక్లో వచ్చేసి మనకు వాష్ ఏరియా కూడా ఇస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి బోర్ పాయింట్, అలాగే సంపు చూసుకోవచ్చు. హౌస్ ముందు వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుందండి. 100% క్లియర్ టైటిల్తో ఉంది. లొకేషన్ వచ్చేసి Ramplly, Hyderabad అండి. Ramplly అనేది ఈసీఐఎల్ బస్ స్టాండ్ నుంచి ఘట్కేసర్ వచ్చే రోడ్లో ఉంటుందండి. ఈసీఐఎల్ టు ఘట్కేసర్ రోడ్లో ఉంటుంది. Very near to Ghatkesar. Ghatkesar ORR exit number 9 నుంచి 4 కిలోమీటర్ సిటీలోకి రావాలండి మనం, 4 కిలోమీటర్ రావాలి. అలాగే మెయిన్ రోడ్ నుంచి చూసుకుంటే ఎగ్జాక్ట్లీ ఇది వచ్చేసి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ప్రాపర్టీ. మంచి రెసిడెన్షియల్ కాలనీలో ఉంది. చుట్టూ చాలా హౌసెస్ ఉన్నాయండి, అన్ని ఫ్యామిలీసే ఉంటున్నాయి. సెక్యూరిటీ పర్పస్లో మనకు చాలా బాగుంటుంది కాలనీ వచ్చేసి. కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీగా ఉన్న కన్స్ట్రక్షన్. చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి మనకు. నెక్స్ట్ చర్లపల్లి రైల్వే టెర్మినల్స్ అన్ని కూడా ఇక్కడే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఏరియా మంచి డిమాండెడ్గా ఉన్న ఏరియా అండి. ఇప్పుడు వచ్చేసి అతి తక్కువ సమయంలో మంచిగా ప్రైజెస్ హైక్ అయ్యే ఏరియా అండి వచ్చేసి మనకు. ఇదంతా టీవీ యూనిట్ వాల్ చూసుకోవచ్చు. కంప్లీట్గా రాయల్ పెయింట్తో ఈ విధంగా లుక్ తీసుకురావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి.